ఐదు నిమిషాల్లో తయారు చేసుకునే ఇన్స్టెంట్ వెల్లుల్లి కారం టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. మామూలుగా మనకు డాక్టర్స్ చెప్తుంటారు కదా, ప్రతిరోజు ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు తింటే కొలెస్ట్రాల్ అనేది బ్లడ్లో తగ్గిపోతుంది అని. దానికి ఇది బాగా యూజ్ అవుతుందండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం ఒక స్పూన్ జీలకర్రను తీసుకుని రోట్లో వేసుకుని మనం మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. దాంట్లో ఇప్పుడు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వెల్లుల్లి రెబ్బలని పొట్టు తీసుకొని వేసుకోవాలండి. పొట్టు తీసుకొని వేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక నాలుగు స్పూన్ల మిర్చి పౌడర్ని, అలానే రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు వాడుతున్నా, మీరు మీ ఇష్టం అండి, ఏ ఉప్పు అయినా వాడవచ్చు. దీన్ని ఇలా వేసుకున్న తర్వాత బాగా వెల్లుల్లి రెబ్బలు రోలుకి అతుక్కుపోతూ ఉంటాయండి.
మెదుపుకోవాలి.
మనం దీన్ని కొంచెం స్పూన్తో లూజ్ చేసుకుని మళ్ళీ మెదుపుకోవాలి. మరీ మెత్తగా మెదుపుకోవాల్సిన పని లేదండి, కచ్చపచ్చాగా దంచుకోవాలి. మనం ఇక్కడ ఇలా దంచుకున్నప్పుడు టెక్చర్ అనేది ఇలా ఉండాలి, ఒకసారి చూడండి. దీన్నే మనం మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చు. దానికోసం నేను ఈ మిక్సీ జార్ని తీసుకుని దాంట్లో వెల్లుల్లి రెబ్బలు మనం ముందు చెప్పిన క్వాంటిటీలో లాగానే సాల్ట్ అండ్ మిర్చి పౌడర్ని కూడా వేసుకుని, చివరిగా జీలకర్రను వేసుకుని దీన్ని మనం ఒక రెండు రౌండ్లు మిక్సీకి వేసుకుంటే ఇలా అవుతుందండి. ఇప్పుడు అంటే మనం రోల్లో అయినా దంచుకోవచ్చు, లేదా మిక్సీ జార్లో అన్నా వేసుకోవచ్చు. దీన్ని మొత్తం ఒక పాత్రలోకి తీసుకుని దీనికి మనం ఇప్పుడు పోపు వేసుకోవాలండి. పోపు కోసం ఒక పాత్రను తీసుకొని దాంట్లో ఒక రెండు స్పూన్లు ఆయిల్ని వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలను వేసుకోవాలండి. జీలకర్ర ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత దాంట్లోనే పచ్చిశనగపప్పు మినపప్పును కూడా వేసుకోవాలి. దానితో పాటుగా ఎండుమిర్చిని, వెల్లుల్లి రెబ్బలని, కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత వేడిగా ఉన్నప్పుడే మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి కారం పైన వేసుకుని బాగా కలుపుకోవాలండి. అవసరం అనుకుంటే ఇక్కడ ఒక నిమ్మకాయని రసం తీసి కూడా కలుపుకోవచ్చు. దాంతో ఏంటంటే కొంచెం ఘాటు తగ్గినట్టుగా ఉంటుంది. నేనైతే కలపట్లేదు, ఆప్షనల్ అండి. ఇప్పుడు మనం దీన్ని వేడివేడి రైస్తో కొంచెం నెయ్యి వేసుకుని వెల్లుల్లి కారం వేసుకుని తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది. అసలు ఎంత మంచి కర్రీస్ ఉన్న పక్కన పెట్టేసి ఈ కారంతోనే తింటామండి. ఇది ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ కూడా నిల్వ ఉంటుంది. మనం అన్ని రోజులు దీన్ని అస్సలు ఉంచము, వెంటనే అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.